భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో కామారెడ్డి మున్సిపల్ మాజీ బీజేపీ కౌన్సిలర్లు విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
నమస్కారం. నేను ఆకుల సుజిత, భారతీయ జనతా పార్టీ 34వ వార్డు మాజీ కౌన్సిలర్. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న రోజుల్లో, ఇంకా మనకి ఎంతో టైం లేదు, రానున్న అతి కొద్ది రోజుల్లో మనకి కామారెడ్డి మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ కామారెడ్డి పట్టణ ప్రజలకు కొన్ని విషయాలు మీ ముందు ప్రస్తావించాలని ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. దానికంటే ముందుగా భారతీయ జనతా పార్టీ పైన మరియు రమణారెడ్డి గారి పైన ఎంతో నమ్మకాన్ని ఉంచి ఎమ్మెల్యేగా వారిని గెలిపించి, వారిపై పెట్టుకున్న రమణారెడ్డి గారిని గెలిపించినందుకు కామారెడ్డి పట్టణ ప్రజలకి, కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గానికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ రకంగా అయితే మీరు రమణన్న గారి మీద నమ్మకాన్ని పెట్టి నమ్మకంతో ఆయన్ని గెలిపించారో, అదే నమ్మకంతో ఆయన గత 2 సంవత్సరాలుగా పనిచేస్తూ వస్తున్నారు.
ఒక గందరగోళమైన పరిస్థితిలో పడ్డది. ఇది ప్రెస్ వాళ్ళకి తెలుసు, కామారెడ్డి ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఓటర్ లిస్టులు మొత్తము తప్పుల తడక. ఆల్రెడీ మేము మున్సిపల్లో కూడా ఫస్ట్ ఒకరోజు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. తెల్లారి ఇచ్చిన మరుసటి రోజు ధర్నా కూడా చేసినాం. అన్న, కామారెడ్డిలో ఇండ్లపైనే కాకుండా వివిధ స్థలాలలో షటర్ల పైన, షాపింగ్ మాల్ల షటర్ల మీద కూడా 60-70 ఓట్లు ఉన్నాయన్న. లాడ్జీల మీద ఉన్నాయన్న. లాడ్జీల మీద వందల ఓట్లు అన్న. ఇంతకుముందు టీఆర్ఎస్ ఇదే రాజకీయం చేసి మున్సిపల్ను చేజిక్కించుకోవాలని ఇలాంటి కుటిల రాజకీయాలు చేసింది. ఇప్పుడు ఇదే పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చేస్తున్నారు. దీనికి మేము మొన్ననే ధర్నా చేసినప్పుడు ఇన్ఛార్జ్ కమిషనర్ గారికి ఇచ్చినాము, కలెక్టర్ గారికి ఇచ్చినాము, అందరికీ కంప్లైంట్ ఇచ్చినాము, ధర్నా కూడా చేసినాము. అయినా వాళ్ళు పట్టించుకోలేరు. ఏ ప్రదేశంలో కూడా ఎలాంటివి ఉన్నాయో కూడా మేము పర్సనల్గా కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనిపైన ఎలాంటి చర్య వాళ్ళు తీసుకోలేదు. Same as it is voter list వాళ్ళు మాకు ఇప్పుడు చూపెడుతున్నారు. కాబట్టి దీనిపై నిరసనగా రేపు భారతీయ జనతా పార్టీ పక్షాన మున్సిపల్ ముట్టడి కార్యక్రమం ఉంటుందన్న. మున్సిపల్ ముట్టడి కార్యక్రమంలో కామారెడ్డికి సంబంధించిన ప్రతి బీజేపీ కార్యకర్త మరియు నాయకులు అందరూ పాల్గొనాలని పత్రికాముఖంగా మేము వేడుకుంటున్నాం.